స్థానిక పురాణిపేట ఆంజనేయస్వామి ఆలయంలో తెనాలి వాస్తవ్యులు నూరి నారాయణమూర్తిచే శివ పురాణ ప్రవచన కార్యక్రమం కొనసాగుతున్నది. కాగా సోమవారం స్థానిక శాసనసభ్యులు జీవన్ రెడ్డి హాజరై ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పురాణ శ్రవణం చేశారు. ఆలయ సాంప్రదాయానుసారం స్వామివారి శేషవస్త్రాలను శాసనసభ్యులు జీవన్ రెడ్డికి అందజేశారు. ఈ కార్యక్రమంలో బల్దియా మాజీ చైర్మన్ గిరినాగభూషణంతో పాటు ట్రస్టు సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
మహానుభావులు జీవన్ రెడ్డి గారు ఇక్కడికి రావడం నందివాహన గోత్రోద్భవస్య నందివాహన గోత్రం. ఆహా, నందివాహన సమారూఢం భక్తానాంచ సురుద్రము. నందీశ్వరుని యొక్క దివ్యమైనటువంటి కీర్తి తెల్లగా ఉంటుంది. సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. స్వర్ణయుగంగా మార్చగలిగినటువంటి శక్తి భగవంతుడు మీకు ఇవ్వాలని మనసారా ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో ప్రార్థిస్తున్నాను. ఈశ్వరుని యొక్క దివ్య ప్రసాదం ప్రసాదంగా స్వీకరించండి. మీరు ఉత్తరీయం వేసుకున్నా అది ఆచార ప్రకారం వేసుకోవాలన్నట్లే ఉంటుంది. కానీ
విఘ్నేశ్వర భగవానికి
12 లింగముల యొక్క దివ్యమైనటువంటి కథను విన్నా, ఈ దివ్య క్షేత్రములను చూసిన అఖండమైనటువంటి పుణ్య సంపద కలుగుతుంది. ఈ ఉజ్జయిని వృద్ధుని దీని గురించి చక్కగా వివరించాను. ఒక మాట పెద్దలు, ప్రజల నాయకులందరినీ రాజుగా భావించాలి. ఉండడానికి ప్రాణురాలైనటువంటి మహనీయులను అనేటువంటి పేరుతో పరమేశ్వరుడు నిలయమైనటువంటిది ఉజ్జయిని, దివ్యమైనటువంటి ప్రదేశం ఉజ్జయిని. భాస్కరుడు అని పేరు కలిగినటువంటి మహానుభావుడు ప్రపంచంలోనే మొట్టమొదటి గణిత శాస్త్రాన్ని వెలువరించినటువంటి మహానుభావుడు ఉదయించిన ప్రదేశం ఉజ్జయిని. జన్మించినటువంటి పుణ్యప్రని మహాకవి కాళిదాసుగా తీర్చిదిద్దినటువంటి పుణ్య ప్రదేశం. ఈ ప్రదేశంలోనే కాళిదాసు అమ్మను సందర్శించి అఖండమైనటువంటి విద్యా గణించి కవితల గురువుగా రాణించిన పుణ్య ప్రదేశం. దాని గురించి చక్కగా తెలుసుకున్నాడు. వైద్యనాథ్, వైద్యనాథ్, వైద్యం అంటే భిషక్, వైద్యనాథ్ అంటారు ఆయుర్వేదంలో. వైద్యనాథన్న వైద్యనాథన్న ఒకటే. అనేకమైనటువంటి ప్రదేశాలలో ఆయుర్వేద మందులని తయారు చేసే పుణ్య ప్రదేశం ఇదే.
శివమహాపురాణంలో పాల్గొన్న ఎమ్మెల్యే నూరి నారాయణ ప్రవచనాలు.
ఈ ప్రదేశానికి ఇంత శక్తి కలగడానికి గల కారణాన్ని మనం చెప్పుకుంటున్నాం. రావణ బ్రహ్మ శివలింగాన్ని ఆత్మలింగాన్ని తీసుకొని వెళ్తుంటే మధ్యలో విఘ్నాన్ని కలిగించి వినాయకుడు ఈ ప్రదేశంలోనే అట్టి పెట్టాడు.
హాజరైన ఎమ్మెల్యే ఆశీర్వచనం ఇచ్చిన
లేకపోతే లంకకు వెళ్ళిపోయేది ఈ లింగం. దీని పేరే మన సినిమాలో భూతేలా సినిమా తీస్తారు.
ఫోటోలో
ఆ సినిమా తీసింది వైద్యనాథే. మార్కండేయుని కథ చెప్పుకుంటున్నాం, ఆయుష్ పెరిగేటువంటి కథ చెప్పుకుంటున్నాం, అపమృత్యు దోషములు తొలగేటువంటి కథ చెప్పుకుంటున్న సమయంలో మీరు వచ్చారు.
ఆయన
మీకు ఇంకా ఆయుష్ కలగాలి, ఆనందం కలగాలి, బలం కలగాలి, శక్తి కలగాలి. మార్కండేయుని చిరంజీవిగా చేస్తాము అని అందరూ చిరంజీవిగా దీవిస్తే చిరంజీవిత్వం ఎలా లభ్యమవుతుంది అంటే శివారాధన వల్ల కలుగుతుంది. దివ్యమైనటువంటి గౌతమి నదీ తీరంలో శివలింగము ఎదుటనే కూర్చొని చేయాలి పూజ, లింగాకృతిలోనే పూజ చేయాలి అని పరమేశ్వరుడు తెలియజేశాడు. ఆ విషయాన్ని చెప్పుకుంటున్నాం. శివలింగం దగ్గర కూర్చున్నాడు. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాత్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర మహాదేవ. యమధర్మరాజు వచ్చాడు. 16 సంవత్సరములు ఆయుర్దాయం పూర్తవుతోంది. మార్కండేయ లే, యమధర్మరాజుని నీ ఆయుష్ తీసుకుని వెళ్ళడానికి వచ్చానని పాశమైపోయాడు. అప్పుడే మహానుభావుడు ఆయన చంద్రశేఖర చంద్రశేఖర పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసాంశయాసనం రజివాప్తి శృంగనికేతనం సింజనీకృత పన్నగేశ్వర అచ్యుతానన సాయకం చంద్రశేఖరమాశ్రయే యమః. చంద్రశేఖరుని అర్చించినటువంటి వారికి శివలింగం పేడ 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 దానిలో నుంచి ప్రబోధ నీల పంకజ ప్రపంచకాధిపచ్చడా విగం వికంధకంధ రుచి ప్రబంధ కంధకం స్మరచ్చిరం పురచ్చిరం భవచ్చిరం నఖచ్చిరం గజచ్చిరం నగచ్చిరం తమందగచ్చిరం భజే హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఎడమ కాలుతో యమధర్మరాజుని అతనే దున్న పోతు నుంచి ఢామని కింద పడ్డాడు. మార్కండేయుడు ఆనంద పారవశ్యంలో ప్రకాశించాడు. మార్కండేయుడిని రక్షించాడు. ఇక నుంచి మార్కండేయుడు చిరంజీవి. మహర్షులు దేవతలు అడిగారు, దేవుడు కూడా రెండు మాటలు మాట్లాడతాడా? ఏమండి, మాట్లాడుగా ఒకే మాట మాట్లాడతాడు. ప్రదేశం వైద్యనాథ్. ఇంకొక విశేషం చెబుతారు. ప్రప్రథమంగా రోదసీలో విహరించిన వనిత ఎవరు? ఒక పచ్చి అబద్ధాలు పుస్తకాలలో మీరు చదివారు, నేను చదివాను. ఇదంతా బ్రిటిష్ వాళ్ళ మహిమ, మనం ఏం చేయలేం. ఏం చదివారయ్యా మీరు నేను అంటే, ప్రప్రథమంగా రోదసీలో విహరించిన పురుషుడు ఎవరో పుస్తకంలో రాసి ఉంటుంది. రష్యా దేశమునందలి యూరి గగారిన్. ప్రప్రథమంగా రోదసీలో విహరించిన వనిత పేరేమి? రష్యా దేశమునందలి వెలెంటినా తెరేష్కోవా అని రాసి ఉంటుంది. అది కాదు, పురాణం తెలిస్తే పురాణంలో మొట్టమొదటగా రోదసీలో విహరించిన వనిత సతీ సావిత్రి మహాపతివ్రత సద్గురు. పుణ్యమైనటువంటి మహానుభావుడు ఇక్కడనే సత్యవంతుడు భూమి మీద పడిపోతే యమధర్మరాజును ఎదిరించి తన భర్త ప్రాణాలను తీసుకొని వచ్చి బ్రతికించినటువంటి పుణ్య ప్రదేశం వైద్యనాథ్. అందుచేతనే ఆయుష్ పెరుగుతుంది వైద్యనాథులో ఉన్నటువంటి దేవాలయాలు కనుక చూసినట్లయితే. మహోన్నతమైనటువంటి శక్తి కలిగినటువంటి విశేషం ఈ వైద్యనాథ్. ఇక్కడనే ఈ ప్రదేశంలోనే దేనికని ఆ భూమంతా ఆయుర్వేద మొక్కలు మొలుస్తాయి. మిగతా చోట మొలవే. ఇక్కడనే దేనికని ఆయుర్వేద మందుల కంపెనీలు వైద్యనాథ్ ఇలాంటివన్నీ ఆయుర్వేద మందులన్నీ దేనికని ఉన్నాయి. వృక్షమంతా అన్ని వృక్షాలు ఆయుర్వేద వైద్యము ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి వాటికి శక్తి ఎక్కువ దేనికి అంటే దేవతలు రాక్షసులు అమృతం కోసం మథించారు. పాల సముద్రంలో మందరగిరి పర్వతాన్ని, మందరగిరి పర్వతాన్ని పట్టుకుంటే మొట్టమొదటి దేవతలందరూ తలకాయ దగ్గర పట్టుకున్నారు, రాక్షసులందరూ తోక దగ్గర పట్టుకున్నారు. మొట్టమొదటి దేవతలందరూ తలకాయ దగ్గర పట్టుకున్నారు, రాక్షసులందరూ తోక దగ్గర పట్టుకున్నారు. చీకారు చీకారు. వీడెవడో రాక్షసుడు చెప్పాడు, మనం తోక దగ్గర పట్టుకోవడం ఏమిటా పిచ్చివాడ, దేవతలు తెలివిగలవాడు, మనం తోక దగ్గర పట్టుకోవడం ఏంటి, మనం వాళ్ళు ఎక్కువ వాళ్ళ, మనమే తలకాయ దగ్గర పట్టుకుందాం, వాళ్ళే కాళ్ళ దగ్గర పట్టుకుంటారు అని వాళ్ళ దగ్గర బలం ఉందిగా, దబాయించి తలకాయ దగ్గరకు వచ్చారు, వీళ్ళు కాళ్ళ దగ్గరకు వచ్చారు, దగ్గర పట్టుకున్నారు.
ఇప్పుడు రాక్షసులు తలకాయ దగ్గర పట్టుకున్నారు, ఇప్పుడేమో దేవతలు తోక దగ్గర పట్టుకున్నారు. చిలికే మందరగిరి పర్వతాన్ని చిలుకుతున్నప్పుడు కల్పవృక్షం పుట్టింది, కామధేనువు పుట్టింది. ఎవరికి వారు తీసుకున్నారు. ఈ సమయంలోనే విష్ణుమూర్తి దివ్యమైనటువంటి ఒక అవతారంలో ధన్వంతరి అని పేరు కలిగినటువంటి విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి ఆలయం మహానుభావుడైనటువంటి వైద్యుడు ఈ సముద్రంలో నుంచి ఉదయించడం జరిగింది. మోహిని అవతారం ఎత్తాడు. ఆ సమయంలో ఇక్కడ ఒక చుక్క పడిందట, అమృతపు చుక్క. అట్లాంటి పుణ్యమైన దివ్యమైనటువంటి వైద్యనాథ్ మహానుభావుడైనటువంటి శివుని సందర్శించి హరిహర క్షేత్రంగా ప్రకాశించే.
ఈరోజు వారిని దర్శించుకునేటువంటి ఒక భాగ్యం వ్యక్తిగతంగా నాకు మా అందరికి కలగడం మరి ఈ jagtial ప్రాంత వాస్తవ్యుల అదృష్టంగా భావిస్తూ వారు చెప్పేటటువంటి ఒక ప్రవచనం అందరూ కూడా భక్తి శ్రద్ధలతో విని ఆ మార్గంలో నడవడం అనేది ప్రధానం. ఇలా ప్రవచనం వినడం ఎంత ముఖ్యమో ఆ విన్నటువంటి ఒక ప్రవచనాన్ని ఆచరించడం అనేది అది అంతకంటే ప్రధానంగా భావించాలని చెప్పండి. మనం ఈ సముదాయంలో ఈరోజు వారి ప్రవచనం విని మరి బయట వెళ్ళగానే ఈ ప్రవచనాన్ని మనం ఆచరించలేని పరిస్థితుల్లో మనం ఎన్ని ప్రవచనాలు విన్నా ఒకటే అనుకుంటాం. కాబట్టి ఆ విధంగా కాకుండా ఈరోజు వారి ప్రవచనం విని దాన్ని ఆచరణలో పెట్టే విధంగా అందరం కూడా పాటుపడదామని చెప్పని నేను వేడుకుంటూ, ముఖ్యంగా మా తల్లులు ఆడబిడ్డలందరినీ దర్శించుకునేటటువంటి భాగ్యం నాకు ఈరోజు కలిగినందుకు పూజ్యులు నారాయణమూర్తి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.